సందర్భంలో గతంలో వాళ్ళ మీద ఛార్జ్ షీట్లు ఏమన్నా ఉంటే అప్పుడు వాళ్ళకి బెయిల్ ఇవ్వకపోయినా పర్లేదు, లేదా అరెస్ట్ చేస్తే తప్పు లేదని. ఇప్పుడు ఇతనికి కేసు, దీని వెంట ఇంకొక కేసు వస్తుంది, it continue.
హ్మ్.
ఇప్పుడు ఇతన్ని ఎంతకాలం జైల్లో ఉంచితే అంత వాళ్ళ ఆవేశం చల్లారుతుంది తెలుగుదేశం వాళ్ళకి.
హ్మ్.
అది చేసి చూపెడతారు ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఒక రకంగా ఈ మొన్నే మొన్నే అనుకుంటాను. ఈ టీడీపీ సెంట్రల్ ఆఫీస్‌కి సంబంధించి దాడి జరిగినప్పుడు కూడా 40 మందికి ఎంతమందికో బెయిల్ వచ్చిందన్నారు. 44 మందికో. అందులోనే వీళ్ళందరూ ముందస్తు బెయిల్ పెట్టుకున్నారు కదా! సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, దేవినేని అవినాష్ వీళ్ళందరికీ కూడా బెయిల్స్ వచ్చినాయి. అంటే ఈ అరెస్టుతో ఒక రకంగా వంశీ అరెస్టుతో ఆ కేసుకు సంబంధించి అందులో కూడా వాళ్ళని కూడా భయపెట్టే ప్రయత్నం, లేదంటే ముందు ముందు నెక్స్ట్ ఆ అరెస్టులు కూడా ఉంటాయనే సంకేతం ఏమన్నా వస్తుందా?
దానికి దీనికి సంబంధం లేదు. ఆ ఇష్యూలో పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారు, చేయాల్సిందంత చేసేసారు, అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ వంశీని సజ్జలని ఒక్క కోణంలో చూడలేం.
హ్మ్.
సజ్జల వైసీపీ మనిషిగానే చూస్తారు వాళ్ళు.
హ్మ్. అదే. అవును.
వంశీని కొడాలి నాని మన స్కూల్లో నేర్చుకుని మనకే ఇట్లా మాట్లాడతారన్నది ఇలా కోపం.
హ్మ్.
అదేదో సామెత ఉంది కదా, పెట్టనం మెట్టకు పెట్టదు పెట్టే డాష్ డాష్కి ఏదైందని.
హ్మ్. అవును. అవును.
అట్లాగా నువ్వు మిగతా వాళ్ళది సరే, వైసీపీ మనం తెలుగుదేశం, వాళ్ళు మనల్ని ధిక్కరించాలి, మనం వాళ్ళని ధిక్కరించాలి, ఇది ప్రొవిజన్, తప్పేం లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన స్కూల్లో ఉన్నోడు మనల్నే వ్యక్తిగతంగా దూషించాడు వాళ్ళకంటే ఎక్కువ అనే కసి వీళ్ళకుంది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు వెంకట్రావుకి యమా కసి ఉంది.
అది. అవును.
ఆ వెంకట్రావు ఇక్కడ పార్టీ అధినాయకత్వం మీద తను సోషల్ మీడియాలో మంచి పట్టు ఉంది వెంకట్రావుకి, సోషల్ మీడియా మంచిది ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ బ్యాచ్ అంతా ఇక్కడ.
హుహు. హ్మ్.